ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే నేను కాశీకి వెళ్తూ ఉంటాను. నేను హైదరాబాద్లో నివసిస్తూ ఉంటాను. ఇక్కడి నుంచి నాకు ఫ్లైట్ జర్నీ 2 అవర్స్, ఆ నుంచి అస్సీ ఘాటు 1 అవర్. అంటే నేను హైదరాబాద్ నుంచి కాశీకి 3 అవర్స్లో వెళ్ళిపోతూ ఉంటాను. ఎలాగైనా వెళ్ళొచ్చు, నేను వెళ్ళేది మీకు విన్నపించుకుంటున్నాను అంతే. అయితే నేను ఒక సంవత్సరంలో ఎన్నిసార్లు కాశీకి వెళ్తానో నాకే తెలియదు. ఎందుకంటే కాశీ గంగా నది అంటే నాకు చాలా ఇష్టం. నేను అలా ఓసారి కాశీకి వెళ్ళి గంగా నది ఒడ్డున కూర్చొని జపం అయిన తర్వాత అలా కాశీ గంగని చూస్తూ ఉండగా నా పక్కనే ఒక సాధు అనగా అఘోర కాషాయం ధరించిన వ్యక్తి అలా అస్సీ ఘాట్ నుంచి ఇలా పై భాగానికి హరిశ్చంద్ర ఘాట్కి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. నేను ఆయన చూసి త్వరగా వెళ్ళి ఆయన పాద నమస్కారం చేసుకొని, నమస్కారం స్వామి గారు, మీతో కొంచెం మాట్లాడొచ్చా అని అడిగాను. చెప్పండి స్వామి అన్నారు. అంటే ఆయనకి తెలుగు వచ్చని అర్థం చేసుకున్నాను. స్వామి గారు, నాదొక చిన్న విన్నపం. నా పేరు నరేంద్ర శర్మ, నేను దర్శనం కోసం వచ్చాను. ఓసారి మిమ్మల్ని చూసి మాట్లాడాలనిపించింది, నాకు ఒక చిన్న డౌట్ ఉంది చెప్తారని అడిగాను. చెప్పండి అన్నారు. మీ ముఖ తేజస్సు చూస్తే అపారమైన తేజస్సు వెలిగిపోతూ ఉంది. మీ తేజస్సుకి కారణం ఏంటి స్వామి గారు అంటే, మీరు అపారమైన శివుణ్ణి పూజిస్తారు కాబట్టి మీకు ఆ గ్లో ఉంటుందా, ఆ వెలుగు ఉంటుందా, లేదు ఇంకేమైనా రహస్యం ఉందా, మీరు తీసుకునే ఆహార నియమాలా? ఒకసారి నాకు చెప్పండి స్వామి, మీ ముఖ తేజస్సు చూస్తే వెలిగిపోతుంది, ఒకసారి తెలుసుకోవచ్చా స్వామి గారు అని అడిగాను. ఆయన చెప్పాడు, దీనికి రహస్యం ఉంది, మీకు చెప్తాను. అయితే మీరు ఇప్పుడు నా వయసు ఎంత అని అనుకుంటున్నారని నన్ను ఆయన అడిగాడు. ఆయన సాయి చూస్తే నాకు బహుశా ఉంటే ఒక 50 ఇయర్స్ ఉండొచ్చేమో అని, మీ వయసు 50 సంవత్సరాల దాకా ఉండొచ్చు గురువుగారు అని చెప్పాను. లేదు లేదు నాయన, నా వయసు 96 సంవత్సరాలు అని చెప్పారు. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను. ఏంటి స్వామి గారు మీ రహస్యం అని చెప్పి అడిగాను. అప్పుడు ఆయన చెప్పాడు, ఇది శివమూలిక అని అంటారు. ఈ మూలికని నేను చెప్పినట్టు నువ్వు సేవించినా నీ ముఖంలో తేజస్సు తగ్గదు, నీ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. ఒక మనిషి తేజస్సును చూడాలంటే ఫస్ట్ ఆ ముఖాన్ని చూస్తాడు. దానికి రహస్యం ఒకటే, అదేంటంటే ఇది ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాను. ఇది మాకు మా గురువు గారు చెప్పారు. ఆయనకి 130 సంవత్సరాలు, ఆయన ఇప్పటికీ బతికే ఉన్నాడు. ఆయన చెప్పాడు కాబట్టి నేను చేస్తూ ఉన్నాను, అడిగేవు కాబట్టి మీకు చెప్తున్నాను, కాస్త వినుడే అని చెప్పాడు. నమస్కారం స్వామి గారు, విన్నపించండి అని చెప్పాను. ఆయన ఏం చెప్పారంటే, ఒక పావు కేజీ తేనె, అది స్వచ్ఛమైంది అయ్యి ఉండాలి. ఒక పావు కేజీ తేనె అనగా 250 గ్రాములు తేనెలో ఒక 25 గ్రాములు మిరియాలు, 25 గ్రాముల నుంచి 30 గ్రాములు మిరియాలు ఓ పావు కేజీ తేనెలో వేసి, ఆ తేనె గాజు సీసాలో ఉంటే మంచిది, అందులో కలిపేసేయాలి, బాగా మిశ్రమం చేసేయాలి. అలా కలిపేసి అలా వదిలేసేయాలి. ఓ పావు కేజీ తేనెలో 25 గ్రాములు మిరియాలు కలిపేసి మూతపెట్టి కరెక్ట్గా 16 రోజులు అలా పక్కన పెట్టాలి. 16 రోజుల తరువాత ఆ మూత విప్పి కరెక్ట్గా 3 మిరియాలు ఒక అర టీ స్పూను తేనె మీరు సేవించాలి. వీలుంటే పరగడపన తిన్నా పర్వాలేదు, లేదు టిఫిన్ ఏమైనా చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, అంటే ఇది సేవించే ముందు ఒక హాఫ్ అన్ అవర్ టిఫిన్ చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోవాలి, లేదు టిఫిన్ చేయక హాఫ్ అన్ అవర్ ముందన్నా తీసుకోవాలి. పొద్దున్నే ఒక 3 మిరియాలు అర టీ స్పూను తేనె అందులో ఉన్న తీసుకొని మీరు సేవించండి. ఇది కంటిన్యూ చేయండి. ఇది కంటిన్యూ చేసిన 1 year అనగా 365 రోజుల తర్వాత మీ ముఖ తేజస్సు చూడండి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుందని చెప్పారు. అది నేను స్టార్ట్ చేసి 1 year అవుతుంది. నేను అప్పటి నుంచి ఇప్పటికి చూసుకున్న నా ఫేస్లో అంత, అంటే నాకు ఇంతకు ముందున్న ఫొటోస్ చూసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు చూసుకున్నాను, నాకు చాలా ప్రత్యేకత నా ఫేస్లో గ్లో కనిపించింది. ఆ మహానుభావుడు ఆ శివస్వరూపమైన అఘోర నాకు చెప్పిన దానివల్ల ఇది నేను పాటించాను. చాలా సింపుల్ remedy. ఓ పావు కేజీ తేనెలో ఓ 20 గ్రాములు మిరియాలు కలిపి రోజు మనం 3 మిరియాల్లో కొంచెం తేనె మనం తిన్న దాని వలన మన ముఖ తేజస్సు వెలిగిపోతుంది. అలాగే మనకు ఆరోగ్యకారకమైన రుగ్మతలు, రోగాలు ఏమున్నా తగ్గిపోతుంది. ఇది చిన్న పిల్లలు అనగా 5 years దగ్గర నుంచి 95 years వరకు ఏజ్ ఉన్నవాళ్ళు ఎవరైనా సేవించవచ్చు.
నేను చేసి చూశాను, మహా అద్భుతంగా ఉంది. ఓ మహానుభావుడు నాకు చెప్పాడు కాబట్టి నేను మీకు విన్నపం చేసుకుంటున్నాను. మీరు ఇలా సేవించిన దాని వలన మీ ఆరోగ్యం, మీరు మీ ముఖ తేజస్సు వెలిగిపోతుంది. ఇది సహజ సాధారణంగా రహస్యం. కానీ 10 మంది శ్రేయస్సు బాగుండడం కోసం చెప్పడంలో ఎలాంటి తప్పు లేదని నాకు అనిపించింది. ఇది పర్సనల్ మ్యాటర్, కానీ ఎందుకు చెప్తున్నాను, ఎంతోమంది భక్తులు కాల్ చేసి నన్ను ఎన్నో క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అలాగే నాకు మా భక్తుల కోసం, అలాగే కొంతమంది ఆరోగ్యకారకంగా ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని నా విన్నపం నేను మీకు చెప్తున్నాను. మీరు ఈ చిన్నపాటి మిరియాలతో కూడిన తేనెని సేవించిన దాని వలన మీరు మహా అద్భుతంగా ఉంటారు. ఇది నమ్మండి. స్వస్తి.